So hi friends, అందరికీ good morning, welcome to my channel. So so night night so first time night పిల్లల్ని తీసుకొని బయటకు వచ్చిన ఫ్రెండ్స్. సో మా పిల్లలు చార్మినార్ ఇప్పుడు నైట్ వ్యూ చూడలేరు. సో అందుకని చెప్పేసి చార్మినార్ నైట్ ఎట్లుంటుందో మా గాయత్రికి చూపించడానికి అయితే చూసుకోండి, చార్మినార్ చౌరస్తాకు వచ్చేసినాం. సో ఇప్పుడు ముంగట వెళ్ళి చార్మినార్ ఎట్లుంది అనేది చూసుకోవాలి.
అదో ఫ్రెండ్స్, మేము చార్మినార్కి వచ్చినాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మేమైతే చార్మినార్కి వచ్చేసినాం నా బర్త్డే షాపింగ్ కి.
సో ఫ్రెండ్స్, మా గాయత్రి బర్త్డే వస్తుందా, గాయత్రి బర్త్డే కోసం సో గాయత్రి బట్టలు తీసుకోవడానికి అయితే మేమైతే చార్మినార్ మదీనా దగ్గరికి వచ్చినాం. సో ఫస్ట్ బట్టలు తీసుకోవడం, సో బట్టలు తీసుకున్న తర్వాత గాజులు, కమ్మలు, సో చాలా తీసుకోవాలి. పట్టుకే నాకు ఇద్దరు పట్టుకో చేతులు కొట్టు కొట్టు మంచిగా కొట్టు. ఫ్రెండ్స్, మా Janavi కి గాయత్రికి సో క్లాత్ మేము కుట్టిస్తాం కాబట్టి సో చార్మినార్ మదీనా బ్యాక్ సైడ్ అయితే ఈ షాప్లకి అయితే వచ్చినాం. సో వీళ్ళకు రెడీమేడ్ బట్టలు అయితే సెట్ కావు. సో వీళ్ళకు డ్రెస్ మెటీరియల్ తీసుకొని కుట్టియాలి.
హలో
ఫ్రెండ్స్ చూడండి మా గాయత్రి బర్త్డేకి సో ఈ డ్రెస్
అక్క, గాయత్రికి జానకి క్లాత్ ఎంత తీసుకోవాలి?
సో రెండు తీసుకుంటున్నాము. ఒకటి మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒకటి, సో ఇంకోటి సాయంత్రము కేక్ కటింగ్ ఒకటి.
ఆ, ఆ.
పెట్టి చూడారా ఈమె ఈమె పెట్టి చూడు, ఈమె ఇక్కడ పెట్టు పెట్టుకో Janavi కి.
ఫోటో పెడుతున్నా చూడు ఒకసారి.
మమ్మీ, ఇంకోటి ఏది తీసుకుంటావు?
మీ షాప్ కూడా గిరాకీ ఎక్కువ.
ఇస్తా అన్నావు కదా.
ఫ్రెండ్స్ మా Janavi కి పొద్దున ఒక డ్రెస్సు, సాయంత్రం ఒక డ్రెస్సు మెటీరియల్ అయితే తీసుకున్నాం. సో కలర్ మాత్రం చాలా బాగుంది,
బ్లూ కలర్.
బ్లూ కలర్ కాదు కొంచెం ఇగో ఈ కలర్,
అక్క, సాటిన్ ఎంత తీసుకోవాలి?
दिए आधी लेवेंडर साटिन दिए,
అది కూడా
ఇదొకటి,
लाइट लेवेंडर
ఫైవ్ ఫైవ్ సారీ.
ఇంకోటి అది.
అది.
సో ఫస్ట్ టైం మా Janavi తీసుకొని చార్మినార్కి వచ్చినాం, డ్రెస్సులు తీసుకుంటున్నాం.
అది తీసుకుంటున్నా ఫస్ట్ నీకు పర్పుల్ పెట్టినది అది తీసుకుంటున్నా.
అయిపోయింది ఆల్మోస్ట్ రెండు తీసేసుకున్నాం. ఇక దీని తర్వాత చార్మినార్ దగ్గరికి వెళ్ళేసి ఒక మంచి ఇరానీ చాయ్ తాగి అక్కడ నుంచి ఇంటికి వెళ్తాం.
My dear daddy, my dear daddy, my dear daddy, my dear daddy, నువ్వు నాకు రింగ్ రింగ్ ఇప్పిస్తా అన్నావు
త్రీ హండ్రెడ్ మీటర్ అన్నాడు.
రింగ్ రింగ్ ఇప్పిస్తా
డాడీ.
कितना घटाना है बोलो ना, खाली
ఓ, నువ్వు నువ్వు ప్రామిస్ నువ్వు ప్రామిస్ చేసినావు, మాట తప్పొద్దు ప్రామిస్ చేసినాక.
మా Janavi కి రింగ్ ఇందాక వచ్చేప్పుడు రింగ్ చూసిందే, రింగ్ కావాలి. ఓకే ఏంటప్పా. సో ఫ్రెండ్స్ మేము ఇప్పుడే చార్మినార్ దగ్గరికి వచ్చినాం. సో మా గాయత్రికి Janavi కి సో గాజులు కమ్మలు అయితే తీసుకోవాలి.
అది ఉన్నాయి.
ఆడా కింద భయ్ హండ్రెడ్.
అది అది
Janavi ఎక్కడ? అయ్యో ఎక్కడ పోయింది మామ్? చిన్నట్రా ఎక్కడెక్కడ వద్దునా ఆగమైపోయినా అంటే నువ్వు దొరకని దొరకవు మాకు.
అదే ఈడేం చేస్తున్నావు?
పచాస్కు దేవనా నై సౌకు దేదో ఇక పెట్టుకో పెట్టుకో కైసరా రైట్ ఇట్లా మంచిగా పెట్టుకో.
ఎట్లా పెట్టుకుంటు
ఇప్పుడు ఎక్కడిక లేదేమో.
ఉండొద్దా?
మీకు రింగులు కావాలి కదా?
రింగ్ ఇప్పిస్తా అన్నాను స్వామిని కూడా. అగో రింగ్స్ అగో
మమ్మీ దగ్గర ఉందా? ఫస్ట్ రింగ్స్ తీసుకుందాం మరి. ఫ్రెండ్స్ మా Janavi అయితే రింగు రింగు అని చెప్పి అప్పటి నుంచి ఏడుస్తుంది. దా ఆడ ఆడు తీసుకో. సో నైట్ టైం చార్మినార్ అయితే లైటింగ్ మంచిగా. తీసుకో నీ సైజ్ చిన్నవి
నా సైజ్
భయ తోడు ఎన్నో ఒక సైజుకు దిక్కా ఉన్నా తోడు. ఇది నీ ఏ మీ సైజులు ఏమంటా మమ్మీ?
నీకు వచ్చేటివి ఉన్నాయి.
దా నీకు నీకు వస్తాయా?
ఇవి కుర్చీలు
ఇది పెట్టుకో ఇట్లా
అగో అక్కడ పెట్టుకొని.
ఇట్లా చూపు. ఓకే మంచిగా భయ్యా ఏ కిత్తా.
बीस रुपए का।
సో ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ అన్నీ తీసుకున్నాం. లాస్ట్ ఒక కమ్మలు తీసుకుంటే వీళ్ళకు వీళ్ళకు డ్రెస్ మ్యాచింగ్ కమ్మలు ఉన్నాయి. సో అవి తీసుకున్నాం అంటే మా గాయత్రి బర్త్డే షాపింగ్ కంప్లీట్ అయిపోతుంది. సో హలో ఫ్రెండ్స్, మా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. దాయిగా చాయ్ తాగుదాం. ఇవి పాప నాన్న. సో ఫ్రెండ్స్ మా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో మేము ఇప్పుడు ఒక్కొక్క ఛాయ్ తాగనీకి అయితే ఇరానీ ఛాయ్ తాగనీకి వస్తున్నాం. సో ఎప్పుడు టేస్ట్ చేయడం చార్మినార్ దగ్గర ఇరానీ ఛాయ్. సో మామూలుగా చార్మినార్ దగ్గర ఇరానీ ఛాయ్ ఫేమస్ అంటారు కదా. సో ఇప్పుడు మా బాలమణి చార్మినార్ దగ్గర ఇరానీ ఛాయ్ తాగబోతుంది. సో టేస్ట్ చేసి చెప్పాలి ఎట్టుందో. దా ఏట్రా మీ డాడీ? మంచిగుందా చాయ్ పోయి మళ్ళా? గాయత్రి టేస్ట్ చేస్తావా? టేస్ట్ చెయ్యి. తాగు, ఏం కాదు, మెల్లగా కాలుతుంది.
త్వరగా పోతుంది
తాగు తాగు తాగు. ఎట్లా మంచిగుందా? కాలిందా నోరు? గాయత్రి నోరు కాలింది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా షాపింగ్ అయితే అయిపోయింది. నేనైతే fully satisfied with this shopping ఈ రోజు అయితే.
సో ఫ్రెండ్స్ మేమైతే ఫస్ట్ టైం చార్మినార్లో షాపింగ్ చేసినాం. సో రీజనబుల్ ప్రైస్, సో తక్కువ ప్రైస్లో మాకైతే full satisfaction. So first time మా గాయత్రి బర్త్డేకి అయితే చార్మినార్ షాపింగ్కి వచ్చినాం. సో మా ఇంటి దగ్గర తీసుకుంటే మస్తు రేట్ అవుతుంది, ఇడైతే తక్కువ తక్కువ అయిపోయింది. సో ఓకే ఫ్రెండ్స్,
అంటే నాకైతే కంఫర్ట్ అని అనిపించింది, రీజనబుల్ పడ్డాయి రేట్లు.
డాడీ ఒకసారి నిన్ను చూపించుకో.
సరే ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూడండి ఇంకొక విచిత్రమైందో ఇంకా చూడు ఎట్లా పెట్టిరో ఈయనకు. మా గాయత్రి గిట్లా చేస్తుంది ఎక్కడికైనా పోతే మా పిల్లలు అయితే ఈయనని.
సరే ఓకే ఫ్రెండ్స్, ఇగో ఇది మా గాయత్రి షాపింగ్ వీడియో. సో మా గాయత్రి బర్త్డే ఏమేమి కొన్నాం అనేది మళ్ళీ ఇంకో వీడియో ఇస్తా, ఓకేనా? Bye friends.